పల్నాడు జిల్లా నర్సరావుపేటలోని కొండకావూరులో వెలిసిన ప్రముఖ పుణ్యక్షేత్రం కోటప్పకొండ. ఇక్కడ స్వామిని త్రికోటేశ్వర స్వామి అని కూడా పిలుస్తారు. ఇది ఏపీలో ప్రసిద్ధి చెందిన మహిమాన్విత క్షేత్రం. ఇక్కడ స్వర్గలోక అధిపతి ఇంద్రుడు, వైకుంఠ అధిపతి విష్ణువు, కైలాసాధిపతి మహాశివుడు త్రికోటేశ్వరుని రూపంలో కొలువైన దివ్య సన్నిధి ఈ కొండ. యలమంద కోటయ్యగా భక్తులకు ప్రీతిపాత్రుడైన శివుడు కోటప్పకొండలో కొలువై భక్తులు కొంగు బంగారంగా విలసిల్లుతూ ఉంటాడు. ప్రతి ఏటా కార్తీక మాసంలో కోటప్పకొండ తిరణాళ్లు, కార్తీక వన సమారాధనలు చాలా ఘనంగా జరుగుతాయి. ఈ తిరణాలలో చుట్టుపక్కల ఊర్ల నుండి ప్రభలతో భక్తులు దేవాలయాన్ని దర్శిస్తారు. దీంతో ఘాట్ రోడ్లో భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇప్పుడు కార్తీక మాసం కావడంతో కోటప్పకొండకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఈ నేపథ్యంలో ఘాట్ రోడ్లోని పార్క్ నుండి కొండపై వరకు భారీగా వాహనాలు జామ్ అయిపోయాయి. ఏ కోణం నుంచి చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి. చారిత్రక త్రికోటేశ్వర ఆలయం 1172లో ప్రసిద్ధి చెందినట్లుగా నాటి చోళరాజైన కులోత్తుంగ చోళరాజు సామంతరాజు మురింగినాయుడు వేయించిన శాసనాల ద్వారా తెలుస్తుంది. కోటప్పకొండ ఎత్తు 1587 అడుగులు. త్రికోటేశ్వర స్వామి ఆలయం 600 అడుగుల ఎత్తులో ఉంది. భక్తులు కొండపైకి ఎక్కడానికి 703 మెట్లతో మార్గం కూడా ఉంది. త్రికోటేశ్వరుని దేవస్థానంలో స్వామికి సమర్పించే అరిసె ప్రసాదం చాలా విశేషమైనది. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా అరిసెను స్వామికి నివేదన చేసే సాంప్రదాయం అయితే లేదు. 1999లో కోడెల శివప్రసాదరావు మంత్రిగా ఉన్న సమయంలో గుడి దాకా చక్కని ఘాట్ రోడ్ను నిర్మించారు. ఆ తర్వాత స్పీకర్గా పనిచేసిన కాలంలో ఆలయాన్ని బాగా డెవలప్ చేశారు. ఘాట్ రోడ్ మొదట్లో విజయగణపతి, సాయిబాబా ఆలయాలు ఉన్నాయి. రోడ్లు ఇరువైపులా ఎంతో అందమైన పూతోటలు, త్రోవలో మ్యూజియం, జింకల పార్కు, పిల్లల కోసం పార్కు, ఒక సరస్సు, మధ్యన చిన్ని కృష్ణుడు కాళీమర్దనం చేసే విగ్రహం, దూరం నుంచి ఆకర్షించే బ్రహ్మ, లక్ష్మీనారాయణులు, వినాయకుడు, లక్ష్మి, సరస్వతి, పార్వతి విగ్రహాలు కూడా కనువిందు చేస్తాయి. కొండపైన TTD సత్రం, ప్రభుత్వ అతిథి గృహాలు కూడా ఉన్నాయి. కొండ దిగువ భాగంలో కొన్ని సత్రాలు, బస మందిరము ఉన్నాయి. నరసరావుపేట పాత బస్టాండ్, కొత్త బస్టాండ్ నుండి ప్రతి అరగంటకు ఒక బస్సు ఉంటుంది. విజయవాడ, గుంటూరు వైపు నుంచి వచ్చే యాత్రికులు చిలకలూరుపేట మీదుగా లేదా నరసరావుపేట మీదుగా కూడా కోటప్పకొండకు చేరుకోవచ్చు.